ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు పట్టణంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో డిఎన్ఆర్ కమ్యూనిటీ హాల్ నందు సోమవారం రోజు ఘనంగా నిర్వహించారు. వివిధ పాఠశాలల నుంచి వచ్చిన విద్యార్థిని విద్యార్థులు కృష్ణ వేషధారణలు, గోపికలు వేషధారణలతో పోటీలో పాల్గొనడం జరిగింది. వీరికి న్యాయ నిర్ణేతలుగా మొదటి, రెండవ, మూడవ బహుమతులు ప్రదానం చేయడం జరిగింది. వీటికి న్యాయ నిర్ణేతలు మొదటి, రెండవ, మూడవ బహుమతులు ప్రదానం చేయడం జరిగింది. అదేవిధంగా గూడూరు పురవీధుల్లో శోభాయాత్ర అత్యంత వైభవంగా జరిగింది. అనంతరం నృత్య పోటీలు నిర్వహించడం జరిగింది. వీరికి కూడా మొదటి, రెండవ, మూడవ బహుమతులు ప్రదానం చేయడం జరిగింది. న్యాయ నిర్ణేతలు ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షులు మల్లెమాల మురళీరెడ్డి, వెంకటరమణయ్య, రామయ్య, మురళీనాయుడు, సనత్ కుమార్ రెడ్డి, మయూరి శ్యామ్, రాజేందర్ రెడ్డి తదితరులు పాల్గొనడం జరిగింది.
మా విశ్వ హిందూ పరిషత్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. జై శ్రీరామ్. ఇప్పుడు మనకు ఈ కృష్ణ దర్శన పోటీల్లో
వంశీ సార్ వచ్చేసారు, కరస్పాండెంట్ గారు. ప్రతి సంవత్సరం కూడా అత్యధిక మంది అడగండి, ఎప్పటికీ పరిషత్ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటుంది. చంద్రమోహన్ సార్ కానీ వంశీ సార్ కానీ చాలా చక్కగా కృష్ణతత్వాన్ని ప్రబోధించడంలో ముందుంటారు. వాళ్ళ స్కూల్కి హృదయపూర్వకంగా అనుకున్న ద్వితీయ బహుమతి త్రివేణి, తృతీయ బహుమతి వాళ్ళ టీచర్స్ కానీ కరస్పాండెంట్ గారికి, తల్లిదండ్రులకు ముఖ్యంగా కృష్ణతత్వాన్ని వాళ్ళలో తీసుకురావాలనే ఉద్దేశంతో చదువుతున్నాం. విజేత ఇంగ్లీష్ మీడియం స్కూల్ తర్వాత డే కేర్ సెంటర్ చిన్నారులు సిద్ధంగా ఉండవలసిందిగా కోరుచున్నాం.
మోక్షిత్, భువన సాయి, భువన్ సాయి, రిక్షిత ప్రథమ బహుమతి, సిహెచ్ శశ్విత ద్వితీయ బహుమతి. ఐదు మంది చిన్నారులకి అదేవిధంగా పేరెంట్ టీచర్స్, కరస్పాండెంట్స్ ఎవరైనా ఉంటే వేదిక మీదకి దయచేసి రావాల్సిందిగా. భువన సాయి, భువన సాయి ప్రథమ ఫస్ట్ ఫస్ట్ సార్ మోక్షి, రిషిత, రిషిక, శక్ష్విత ఆ పేరెంట్స్ కానీ వాళ్ళ టీచర్స్ యాజమాన్యం ఎవరైనా దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాం.
పేరెంట్స్
జీవీఎస్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఉన్నారు. డే కేర్ సెంటర్ సిద్ధంగా ఉండాల్సిందిగా కోరుచున్నాం. తర్వాత వారాహి
వినాయకుడు స్టేజ్ మీదకి రండి.
వాళ్ళందరినీ కూడా కరస్పాండెంట్ గారికి, ప్రిన్సిపాల్ గారికి, టీచర్స్ అందరికీ, ముఖ్యంగా తల్లిదండ్రులకు బహుమతి యజ్ఞవీర్, తృతీయ బహుమతి ఆరిఫ్, ప్రథమ బహుమతి విఘ్నేష్ వర్మ, ద్వితీయ బహుమతి ప్రథమ బహుమతి విఘ్నేష్ వర్మ, ద్వితీయ బహుమతి యజ్ఞవీర్, ద్వితీయ బహుమతి యజ్ఞవీర్, తృతీయ బహుమతి ఆరిఫ్. అదేవిధంగా గోపికలు లితిక, లితి
ఇక్కడ ఒక అమ్మాయి తప్ప పాప పేరు వచ్చి లిక్విత అంటారు. లిక్విత శ్రీనిధి. స్టేట్ వచ్చి ఎనిమిది.
ప్రథమ బహుమతి రమణి, వైనతేయ, ద్వితీయ బహుమతి వైనతేయ. ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతి.
వాళ్ళు రాని మధ్యలో సార్, కన్ఫ్యూజ్ లేకుండా కన్ఫ్యూజన్ లేకుండా స్టే అది ఫస్ట్ సెకండ్ థర్డ్ పెట్టండి. ఎటైనా ఒక పక్క నుంచి.
సాయి రెడ్డి ప్రథమ బహుమతి, తృతీయ బహుమతి.
స్కూల్ అయిపోయిన తర్వాత ఇంకో స్కూల్ వాళ్ళు రండి, వాళ్ళు మీరు కలిసిపోతే బాగుండదు.
ప్రతి ఒక్కరు కూడా ఎంతో కష్టపడి వేసుకొచ్చుంటారు. ఇక్కడ ప్రైజ్ అనేది ముఖ్యమైనది. కిరణ్ కృష్ణుల వేషధారణ ప్రథమ బహుమతి ముని కిరణ్, ద్వితీయ దేవిప్య దేవిప్య తృతీయ బహుమతి శ్రీనివాస ధార్మిక్, తృతీయ బహుమతి శ్రీనివాస ధార్మిక్. అదేవిధంగా గోపిక వేషధారణ యోగ ప్రథమ బహుమతి ఆద్య ఆద్య వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటే విశ్వ హిందూ పరిషత్.
ప్రసాద
వారాహి దర్శిని, వారాహిలో ప్రథమ బహుమతి దర్శిని ఎం దర్శిని కృష్ణ వేషధారణ, ద్వితీయ బహుమతి బి దర్శిని, తృతీయ తృతీయ బహుమతి మిథున్ మిథున్ ప్రథమ బహుమతి ఎం దర్శిని దర్శిని బి దర్శిని మిథున్ కార్తికేయ, తృతీయ బహుమతి మిథున్ కార్తికేయ. నవ్య ఆర్య నవ్యప్రియ ప్రథమ బహుమతి రిషిత రుషిత ద్వితీయ బహుమతి రుషిత ప్రథమ బహుమతి ఎం దర్శిని ఎం దర్శిని ప్రథమ బహుమతి.
కృష్ణప్రసాద్ ప్రథమ బహుమతి, పూర్విక ద్వితీయ బహుమతి, గౌతమ్ హర్ష, వైష్ణవి ప్రథమ బహుమతి, గోపిక వైష్ణవి, నిఖిత ద్వితీయ బహుమతి. సన్హిత, సాయి ధీరజ్ సన్హిత, సాయి ధీరజ్ ప్రథమ బహుమతి, సన్హిత, సన్హిత, చాతుర్య,
చిన్న ఇటు చూడండి నాన్న, అట్టే ఉండండి.
Green Valley English Medium School బహుమతి సూరజ్, సూరజ్, రణ్విత, గోపికలు రణ్విత ప్రథమ బహుమతి, రణ్విత, హన్సిక ద్వితీయ బహుమతి, హన్సిక ద్వితీయ బహుమతి, హన్సిక.
ఆయన పక్కన తీసుకోండి. పేర్లు రాసేటప్పుడు అట్లా చదివేటప్పుడు.
తృతీయ బహుమతి.
సార్ సార్ ఒక నిమిషం ఉండండి సార్. మళ్ళీ ఇద్దరు సార్ ఒక రోజు సైడ్కి జరగండి.
అదేవిధంగా గోపిక వేషధారణ దీక్షిత, తృతీయ బహుమతి గోపిక వేషధారణ రిషిత, రిషిత.
రైట్ సార్, మా అయిపోయినాయి మా.
నందిని
మురళీ సార్ మీరే ఇచ్చేయండి. ఇటు చూడండి సార్.
జస్విత.
మురళీ సార్ ఇటు చూడండి. ప్రైజ్ పట్టుకొని ఇటు చూడండి, ప్రైజ్ పట్టుకోండి.
నంద చూడమ్మా.
ఇప్పుడు నేను నమ్ముతానంగా వెళ్తున్నాను. ఈ పందెం మాదే కావాలి మామా. తప్పకుండా అల్లుడు. ఇప్పుడు మాకు తొమ్మిది కావాలి. తొమ్మిది.
సార్ సార్ అట్లే పెట్టే చెప్తామన్నాడు. ఒక నిమిషం నాకు అది కృష్ణ మందిరం దగ్గర ప్రోగ్రామ్ అన్నాను. నేను ఐదు నిమిషాలు కనుక్కొని చెప్పేస్తాను. ఆయన ఏం ఓకే అన్నా, ఒక సెకండ్ నేను ఓకే చెప్పేస్తాను నీకు. సెకండ్.
తర్వాత నారాయణ వాళ్ళు కూడా రెడీగా ఉండాలి.
సార్ అట్లే కానీ వీడియో కొట్టింది.
నారాయణ వాళ్ళు సాంగ్ తీసుకొచ్చి ఇవ్వాలి ఇక్కడ. నారాయణ వాళ్ళు.
ఈ ఆత్మీయమైనటువంటి గౌరవమైనటువంటి వ్యక్తిని కేంద్ర సాహిత్య బాల సాహిత్య అకాడమీ అవార్డు రావడం మా అందరూ కూడా చాలా గర్వంగా భావిస్తూ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఇవన్నీ.
మా స్వాభిమాని, ఆ మృగనైని ద్రౌపది ఉందిగా తమ వద్ద. ఆలసించక ద్రౌపదిని పణంగా పెట్టండి.
భారత్ మాతాకి వందే జై శ్రీకృష్ణ. ఈరోజు విశ్వ హిందూ పరిషత్ గూడూరు శాఖ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం లాగే కృష్ణాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా ఈరోజు గోపూజతో ఈ యొక్క కార్యక్రమం మొదలైంది. మరికొద్ది క్షణాల్లో శోభాయాత్ర జరగబోతా ఉంది. అనంతరము శ్రీకృష్ణుడి వేషధారణ, గోపిక వేషధారణ పోటీలు జరుగుతూ ఉన్నాయి. ఏడు గంటలకు సాంస్కృతిక కార్యక్రమాలు మొదలై ఈరోజు రాత్రితో ఈ యొక్క కార్యక్రమాలు ముగుస్తాయి. పిల్లలకి పెద్దలు ఏదైతే చెప్పారో, మనము మన యొక్క ధర్మాన్ని బోధించాలి. మన యొక్క ధర్మాన్ని కదా మనకు బోధించకపోతే ఇతరులు అధర్మం బోధిస్తారు. అదే మనకు శ్రీకృష్ణుడు భగవద్గీత నేర్పించినటువంటి నీతి. ఈ యొక్క దేశం లోపల భారత్ మాతకి జయ నినాదము, సనాతన ధర్మము గత కొన్ని సంవత్సరాల కాలంగా వెళ్ళి విరుస్తా ఉంది. ఇది ఇంకా పెరగాలి. నేను తల్లిదండ్రులకు ఒకటే విన్నవిస్తున్నా, మీ బిడ్డలకు మీకు ధర్మం నేర్పించండి. ప్రతి ఒక్క హిందువు కూడా భగవద్గీతను ఇంట్లో పెట్టుకొని భగవద్గీత యొక్క సారాంశాన్ని మన యొక్క బిడ్డలకు, మన యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా తెలియజేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. ఈ యొక్క కార్యక్రమానికి ముందుండి నడిపిస్తున్న విశ్వ హిందూ పరిషత్ గూడూరు కమిటీ వారికి, దీనికి సహకరిస్తున్నటువంటి పాఠశాల యాజమాన్యాలకు, ముఖ్యంగా ఎన్ని కార్యక్రమాలు ఉన్నప్పటికీ కృష్ణ దర్శన కార్యక్రమం అంటే ఖచ్చితంగా పాఠశాల యాజమాన్యాలు అందరూ కూడా మాకు సహకరిస్తున్నారు. దీనికి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మీడియా కవరేజ్ పాత్రికేయ మిత్రులకు, అదేవిధంగా ఈ యొక్క శోభాయాత్రని జయప్రదం చేయడంలో మాకు సహకరిస్తున్నటువంటి పోలీసు డిపార్ట్మెంట్ వారికి కూడా మా యొక్క విశ్వ హిందూ పరిషత్ కమిటీ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొకసారి అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే శ్రీకృష్ణుడు మనకు నేర్పించాడో భగవద్గీత సారాంశాన్ని మనమందరం కూడా మన జీవితంలో దాన్ని అనుసరించాలని చెప్పేసి కోరుకుంటూ, ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించినటువంటి దాతలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ పూర్తి చేస్తున్నాను. భారత్ మాతాకి జై. శ్రీకృష్ణ.
ఇప్పుడు మేము నన్ను బలంగా ఒడ్డుకున్నాం. ఎందుకంటే మరి బలంగా వద్దేందుకు మా వద్ద ఇంకేమీ లేదు. ఏమంటారేంటి మహారాజా? ఆ స్వాభిమాని, ఆ మృగనైని ద్రౌపది ఉందిగా తమ వద్ద. ఆలోచించక ద్రౌపదిని బలంగా పెట్టండి. మామగారు, నాకు తొమ్మిది సంఖ్య కావాలి.
మీరు వెళ్ళండి, నేను ఇక్కడే ఉంటాను. జాగ్రత్త పిల్లలు.
ఆనవాయితీగా శ్రీకృష్ణాష్టమి కార్యక్రమాన్ని విశ్వ హిందూ పరిషత్ ఈరోజు నిర్వహిస్తూ ఉంది. ఈ ఈ కార్యక్రమంలో పట్టణంలోని అన్ని స్కూళ్ళల్లో ఉండే విద్యార్థులందరూ కూడా పాల్గొని నృత్య పోటీలు, వేషధారణ పోటీలు, శోభాయాత్ర జరుగుతుంది. శోభాయాత్ర ప్రారంభమవుతుంది. అన్ని పద్దెనిమిది స్కూళ్ళు ఇందులో పార్టిసిపేట్ అవుతూ ఉన్నాయి. పద్దెనిమిది స్కూల్ నుంచి మనకు నృత్య పోటీలు వారు వస్తున్నారు. వారంతా కూడా ఏడు గంటల నుంచి నృత్య పోటీలు మొదలవుతున్నాయి. గోపూజ మూడు గంటలకి స్టార్ట్ అయింది. మూడు గంటల నుంచి నాలుగు గంటలకి గోపూజ, శ్రీకృష్ణ పూజ జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు శోభాయాత్ర జరుగుతూ ఉంది. శోభాయాత్రకు వచ్చిన పౌర ప్రముఖులకు అందరికీ, అలాగే స్కూల్ యాజమాన్యాలకి, స్కూల్ పిల్లలకు, వారి తల్లిదండ్రులకు అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు అర్పిస్తున్నాను. ఇది ముప్పైవ ఏట మనం శ్రీకృష్ణ అష్టమి అంటే మన విశ్వ హిందూ పరిషత్ యొక్క ఆవిర్భావ దినం. ఈ ఆవిర్భావ దినాన్ని మనం గొప్పగా మనం మన టౌన్లో జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసే పుర ప్రజలందరికీ కూడా, చుట్టూ ఉండే పల్లెలోని ప్రజలకందరికీ, అలాగే విద్యార్థులందరికీ హృదయపూర్వక వందన వందనాలు అర్పిస్తున్నాను. అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి వారికి ప్రసాదాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రసాదాలన్నీ కూడా నిదానంగా తీసుకొని తిని ఆనందంగా ఇంటికి వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక వందనాలు అర్పిస్తున్నాను. కార్యక్రమం జయప్రదం చేయాలని మన పోలీస్ వారు మనకిచ్చిన సహకారానికి వారికి కూడా హృదయపూర్వకమైన వందనాలు అర్పిస్తున్నాను. ఈ కార్యక్రమం జయప్రదం కావాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
Purusha fashions, Purusha fashions, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.